అయ్యా నమస్కారం అయ్యా.
కూర్చోండి.
సరేనయ్యా.
మీకు తెలిసింది చెప్పండి.
ఆ అమ్మగారు చాలా మంచి ఆవిడయ్యా. అయ్యగారే అమ్మగారిని ప్రతిరోజు ఆవిడ్ని పెట్టే చిత్రహింసలు చూస్తూ ఉంటే మేమే చూడలేకపోయామయ్యా. చాలా బాధగా ఉండేది.
ఏయ్ ఏడవే ఏడవే, ఏయ్ ఏడవే, నువ్వు ఏడవాలి, అది నేను వింటూ ఉండాలి. ఏడు, ఏడుస్తూనే ఉండు. విను, నీ ఏడు వినపడాలి. చూడే, చూడు, నిన్ను వదలనే. ఏం చూస్తున్నావు?
ఏం లేదండి, రూమ్ క్లీన్ చేద్దామని.
పో.
ఆ ఇంట్లో ఎన్నేళ్లుగా పనిచేస్తున్నారు?
ఎన్నో ఏళ్ళు కదయ్యా, అక్కడ పనిలో చేరి 7 నెలలే అయ్యింది. నేను పనిలో చేరిన ఒక నెల తర్వాతే అయ్యగారు అమ్మగారిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చారయ్యా. ముందు ఒక 3 మాసాల పాటు అయ్యగారు బాగానే ఉండేవారు. ఆ తర్వాత ఏమైందో ఏమిటో తెలీదు, ప్రతిరోజు కూడా ఇంట్లోనే చాలా ఓవర్గా తాగుతూ ఉండేవారు.
అమ్మా, పాలు తెచ్చానమ్మా.
నాకొద్దు ముత్తు, తీసుకువెళ్ళండి.
ఆ అమ్మగారి మొహం చూస్తుంటే అయ్యో పాపం అనిపించేది.
ఓకే, ఇప్పుడు మీరు బయలుదేరొచ్చు. విఘ్నేష్,
సార్.
ఆ అమ్మగారిని పిలు.
Okay sir. అమ్మా, సార్ పిలుస్తున్నారు, రండి.
నమస్కారం సార్.
కూర్చోండి. జరిగిందేది దాచకుండా నిజం మాత్రం చెప్పాలి.
ఖచ్చితంగా చెప్పేస్తాను సార్. ఆ అమ్మాయికి జరిగినట్టు ఇంక ఏ అమ్మాయికి జరగకూడదు సార్. అమ్మా, నేనొకటి అడిగితే మీరు తప్పుగా అనుకోరు కదా? అదేంటంటే, అయ్యగారు మిమ్మల్ని పెట్టే హింసలు చూస్తుంటే నా కడుపు తడుక్కుపోతుందమ్మా.
ఆయన ఎప్పుడూ ఇంతేనా?
ఎలా చెప్పనమ్మా, నేను పనికొచ్చిన కొత్తలో అయ్య మంచివారుగానే ఉండేవారు. ఇప్పుడు మీ దగ్గర నడుచుకుంది చూస్తుంటే చాలా భయమేస్తుంది.
అక్క, పైన కబోర్డ్లో మీ కూతురికి బట్టలు తీసుంచాను, వెళ్ళేటప్పుడు తీసుకోండి.
సరేమ్మా, సరే.
ఏయ్, ఏంటే చూస్తున్నావు?
అయ్యా. ఏమీ లేదయ్యా.
ఏయ్, ఏంటే చూపు?
ఆ అమ్మ చెప్పినట్టే మేడ మీదున్న కబోర్డ్లో బట్టలు తీయడానికి వెళ్ళాను.
వద్దు, నన్ను వదిలేయండి, నన్నేం చేయొద్దు, ప్లీజ్ అండి, దయచేసి నన్ను వదిలేయండి. అక్క, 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 అక్క,
అమ్మా, అమ్మా, ఏమైందమ్మా?
అమ్మా! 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 అమ్మా, తలుపు తెరవండి! అమ్మా! ఛ! అతను మనిషే కాదు, ఒక మృగం. నాకు ఒక ఆడపిల్ల ఉంది సార్. అతను వెళ్ళిపోయిన తర్వాత ఆమెను మేడ మీదకి వెళ్ళి చూశాను సార్. భార్య అని కూడా చూడకుండా. ఛ! అమ్మా! ఏమైందమ్మా? ఏడవకమ్మా. అమ్మా! ఏడవకండమ్మా. ఇలాగే సార్, ఆ అమ్మాయిని కొంచెం కొంచెంగా చిత్రం చేశాడు ఆ దరిద్రుడు. ఇప్పుడు ఆమెని ఏం చేశాడో కూడా తెలియటం లేదు సార్. ఆమెను ఎలాగైనా కనిపెట్టండి సార్. ఆ నీచుణ్ణి ఊరికే వదిలిపెట్టొద్దు సార్.
సరే, మీరు బయలుదేరండి, అవసరమైతే పిలుస్తాము.